Praise the Lord. అందరూ క్షేమంగా మీ మీ పనులు ముగించుకొని ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి వెళ్ళిన వాళ్ళు, కాలేజెస్కి వెళ్ళిన వాళ్ళు, పొలం పనులు వెళ్ళిన వాళ్ళు, ఇంకా వేరే వేరే పనుల మీద వెళ్ళిన వాళ్ళు, మీ బంధువుల దగ్గరికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం అంత క్షేమంగా ఇంటికి చేరుకున్నామంటే అది మన గొప్పతనమా? రోడ్డు మీద మనం జాగ్రత్తగా అటు ఇటు ఏ బళ్ళు వస్తున్నాయో జాగ్రత్తగా చూసుకుంటా రాబట్టా కాదు కదా. మన దేవుని మహా కాపుదల. మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళినా, బండి నడిపినా ఎదుటి వాళ్ళు జాగ్రత్తగా వస్తారన్న నమ్మకం లేదు కదండి. అజాగ్రత్తగానే వస్తున్నారు. చాలా యాక్సిడెంట్లు మనం చూస్తున్నాం కదా. మన కళ్ళ ముందే ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎంతోమంది మరణిస్తున్నారు, ఎంతోమంది హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళు ఉన్నారు కదా. లేకపోతే వరదల వల్ల రోడ్డు మీద వెహికల్స్ అన్నీ ఆ వరద నీటిలో కొట్టుకుపోయి గల్లంతైన అయిపోయిన వాళ్ళను కూడా మనం చూస్తున్నాం కదా. పెద్ద పెద్ద సైంటిస్టులు, బాగా చదువుకున్న వాళ్ళు, మనకన్నా మంచి పేరు ప్రతిష్టలు ఉన్న వాళ్ళు ఎంతోమంది వర్షాల వల్ల కొట్టుకుపోయి మరణించిన వాళ్ళు, కనీసం వాళ్ళ బాడీ కూడా దొరకకుండా ఉందని మనం వార్తల్లో చూస్తున్నాం కదండి. మరి మనం వాళ్ళంతటోళ్ళం కాదు కదా, అంత గొప్ప వాళ్ళం మనం కాదు. కానీ ఈ లోకంలో మనం అందరికీ గొప్పవాళ్లలాగా కనపడకపోవచ్చు, అంత గొప్పవాళ్లలాగా మనం ఉండకపోవచ్చు. కానీ ఒకే ఒక్కళ్ళకి మనం చాలా స్పెషల్ అండి, చాలా గొప్ప మనం అంటే, స్పెషల్ కేర్ మనం అంటే ఆయనే కదా మన తండ్రి ప్రభువైన యేసుక్రీస్తు వారు కదా. అసలు మన తండ్రి ప్రేమించినంతగా ఎవరు ప్రేమిస్తారండి? మరి అంత క్షేమంగా మనల్ని ఇంటికి తీసుకొచ్చి, ఉదయం పూట ఆఫీసులో తీసుకెళ్ళి మరలా ఇంటికి తీసుకొచ్చి మనకి ఏ ఆపద రాకుండా, ఏ ప్రమాదం జరగకుండా క్షేమంగా మనల్ని తీసుకెళ్తున్నాడంటే ఆయనకి మనం ఎంత గొప్పోళ్ళమో కదా, అంటే మన మీద ఎంత ప్రేమో కదా. మరి అంత ప్రేమించి, అంత జాగ్రత్తగా, అంత కేరింగ్ ఇచ్చి మనల్ని ఇంటికి తీసుకెళ్ళిన తండ్రికి మనమేమి ఇవ్వగలమండి? ఏమీ ఇవ్వలేం కదా. ఒక్క థ్యాంక్సే కదా మనం చెప్పగలిగేది. అది కూడా ఏదో పై పైన క్యాజువల్గా ఓకే thank you అని చెప్పకుండా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా ఒక్క thanks చెప్దామా? అంతకన్నా అదే తండ్రి కోరుకుంటున్నాడు కదా, అంతకు మించి ఆయన మన నుండి ఏం కోరుకోవట్లేదు కదా. మన ఆస్తిపాస్తులు అడగట్లేదు, మనకున్న సంపాదన అడగట్లేదు, మనకున్న బిడ్డల్ని అడగట్లేదు, ఏమీ అడగట్లేదు, ఆశించట్లేదు కదా. ఒక్క thanks, అది కూడా మనస్ఫూర్తిగా చెప్దామా?
దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వెలలేని స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. గడిచిన దినమంతా, ఈ దినమంతా ప్రభా, మీ రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరచడానికి, మమ్మల్ని క్షేమంగా ఆఫీసులకి పనులకి బయటకు తీసుకెళ్లి మరలా అంతే క్షేమంగా ప్రభా మా మా గృహాలకి మేం చేరుకున్నామంటే అది మేం తీసుకున్న జాగ్రత్తలు కాదయ్యా. మేము జాగ్రత్తగా బండి డ్రైవ్ చేయడం వల్ల కాదు తండ్రి. మీ కృప, మీ కాపుదల, మీ భద్రత, మీ రక్షణ కంచె మా చుట్టూ వేయబట్టే ప్రభా. ఎందుకంటే ఎన్నో వార్తలు మేము చదువుతున్నాం. వరదల్లో కొట్టుకుపోయిన వాళ్ళు ఉన్నారు. కారు, బండి, ప్రతి ఏ వెహికల్, పెద్ద పెద్ద వాహనాలు కూడా ప్రభా వరదల్లో కొట్టుకుపోయి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. కనీసం ఇప్పటి వరకు వాళ్ళ బాడీలు దొరకలేదని వార్తల్లో మేము చూస్తున్నాం. మాకన్నా గొప్పవారు, మంచి పేరు ప్రతిష్టలు ఉన్న వాళ్ళు, తెలివిగల వాళ్ళు ప్రభా, ఎన్నో అవార్డులు అందుకున్న వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళల్లో. కానీ ప్రభా, ఎటువంటి అర్హత లేని మాకు ప్రభా మీ కాపుదలు ఇవ్వడానికి ఎంత వరదైనా, వర్షమైనా, తుఫానైనా సరే ప్రభా, మాకు ఎటువంటి ప్రమాదం, ఇంత చిన్న ఆపద కూడా మాకు రాకుండా ప్రభా, ఇంత క్షేమంగా మమ్మల్ని ఇంటికి తీసుకురావడానికి మీ కాపుదల, ఇశ్రాయేలీయులకు ఇచ్చిన కాపుదల వారితో పోల్చుకునే అర్హత ఇంత కూడా మాకు లేదయ్యా. అయినా కూడా తండ్రి, వాళ్లతో మీ బిడ్డలతో సమానంగా, మీరు ఏర్పరచుకున్న మీ ప్రజలతో సమానంగా మమ్మల్ని కూడా ప్రేమించిన తండ్రి, అంత జాగ్రత్తగా పగలు మేఘస్తంభమై మమ్మల్ని తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై ప్రభా మాకు కాపుదల ఇచ్చిన తండ్రి, మా మా గృహాలకి మీరు చేర్చడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత తండ్రి. అసలు ఏ పాటి వారం ప్రభా మేము, ఏ పాటి వారం నా తండ్రి. మీరెక్కడ, మేమెక్కడ తండ్రి. సర్వ సృష్టికర్త, పైన ఆకాశమందైనా క్రింద భూమి అందే గాని ప్రతి చోట ఉన్నవాడవు అనువాడు, సర్వజ్ఞానవంతుడా, మీరెక్కడ? అల్పులము, అభాగ్యులము, అసలు మేమెక్కడ తండ్రి? మట్టి వంటి వారం ప్రభు, ఏ పాటి వారం నా తండ్రి. అంత గొప్ప మహా ఉన్నతమైన ఆకాశ సింహాసనం మీద ఆసీనుడై కూర్చోకుండా ప్రభు మమ్మల్ని భద్రంగా ఇంటికి తీసుకెళ్ళడానికి మా దగ్గరకు మీరు రావడానికి మేమే పాటి వారం ప్రభు. అంత ప్రేమ ఎందుకయ్యా మా మీద? ఎవరు చూపిస్తారయ్యా అంత ప్రేమ?
మేము నమ్మిన వాళ్ళు, మేము ప్రేమించిన వాళ్ళు ప్రభువా, మాతో పాటు మా తోడుగా ఎల్లప్పుడూ ఉంటారని మేము ఎవరి గురించి అయితే మేము అనుకున్నాము వాళ్ళు కూడా ప్రభువా మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు తండ్రి. కానీ ప్రభువా అసలు మీ వైపు మా దృష్టే లేదు తండ్రి. మీరు పిలుస్తున్న మీ వైపు చూడకుండా లోకం వైపే చూసి లోక స్నేహాన్ని మేము కోరుకుంటున్నాం. అయినా కూడా తండ్రి మా కోసం వెయిట్ చేసి మమ్మల్ని క్షేమంగా మా మా పనులకు తీసుకెళ్ళి మరలా అంతే క్షేమంగా మా మా గృహాలకి చేర్చినందుకు ప్రభువా ఏమిచ్చే మీ రుణం తీర్చుకోగలం? అసలు ఏ పాటి వారం ప్రభువా, మేమెంత, మా బ్రతుకులెంత, మా భక్తి ఎంత. అందును బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మరి ఈ రోజులో ప్రభువా మిమ్మల్ని బాధ పెట్టేలా మేము ప్రవర్తించుంటే, మీ మనసు నొచ్చుకునేలా ప్రభువా మా మాటలుంటే, ఒకవేళ మీరు ఇబ్బంది పడేలా మేము నడుచుకొని ఉంటే ప్రభువా క్షమించండి తండ్రి. వెర్రి వాళ్ళం ప్రభువా. ఈ లోక జ్ఞానమే జ్ఞానం అనుకుంటున్నాం, కానీ మీరు చెప్పారు తండ్రి ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు ప్రభువా. ఆ వెర్రితనంలోనే మేమున్నాం, అదే మాకు మంచి జ్ఞానం అనుకుంటున్నాం తండ్రి. ఎంత పిచ్చి వాళ్ళం ప్రభువా. ఆ వెర్రితనాన్ని బట్టే మా మీద జాలి పడుంటారు. మాకున్న మేము చూసుకునే ఈ తెలివిని మీరు జాలిపడి ఉంటారు తండ్రి. వెర్రి వాళ్ళం ప్రభువా, మీ జాలి మీ కరుణ మా మీద ఎల్లప్పుడూ ఉంచమని అడుగుచున్నాం ప్రభువా. మరి పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకువ మీరు దయచేయండి నా తండ్రి. ఎవరినన్నా ఈరోజు మా మాటల ద్వారా అయినా మా ప్రవర్తన ద్వారా అయినా ఎవరినన్నా మనసు బాధ పెట్టుంటే క్షమించండి. ఎవరన్నా మా వల్ల ఇబ్బంది పడుంటే మాకైతే తెలియదు ప్రభా. మాట అనేస్తాం, గబగబా అనేస్తాం, తర్వాత ఆలోచించను కూడా ఆలోచించం ప్రభా. వాళ్ళు ఆ మాటల వల్ల ఎదుటోళ్ళు బాధపడ్డారా అని ఆలోచన కూడా చెయ్యం తండ్రి. ఎంత ఘోరమైన వాళ్ళం ప్రభా మేము. అలాంటి మా కోసం మీరు అంత గొప్ప సింహాసనాన్ని వదిలి మా కోసం మీరు వచ్చి రోడ్డు మీద మమ్మల్ని క్షేమంగా తీసుకెళ్ళడానికి అసలు మేమే పాటి వారం ప్రభా. అందుని బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఎవరైనా మా వల్ల ఇబ్బంది పడుంటే క్షమించండి తండ్రి. వాళ్ళ కోపాన్ని మా మీదకి రానివ్వద్దు ప్రభా. వాళ్ళని తిరిగి వెళ్ళి క్షమాపణ అడిగే మనసు మీరు మాకివ్వండి. తగ్గింపు మనసు, తగ్గింపు జీవితం మీరు మాకిస్తే ప్రభా, మీరిస్తేనే మాకు వచ్చింది. మా అంతట మా వల్ల కాదు తండ్రి. తగ్గింపు మనసు మాకివ్వండి. తగ్గింపు జీవితం ఎలా జీవించాలో మీరు చూపించారు తండ్రి. బైబిల్లో చాలా మాటల ద్వారా, చాలా వాక్యాల ద్వారా మీరు మాట్లాడుతున్నారు. అయినా గ్రహించలేని పరిస్థితుల్లో ఉన్నాం ప్రభా. ఎంత దౌర్భాగ్యం నా తండ్రి. మీ జాలి ప్రభా మా మీద అలాగే ఉండనివ్వండి తండ్రి. మీ జాలి కనుక మా మీద లేకపోతే ఇంకా మేమేమైపోతామో ఎవ్వరికీ తెలియదు తండ్రి. మీ జాలి దయ ప్రభా ప్రతిరోజు మా మీద ఉండబట్టి మేము ఈ పరిస్థితుల్లో ఇంకా సజీవులుగా ఉన్నాము తండ్రి. అందును బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. వరదల్ని, తుఫాన్ని ప్రభా, వర్షాల్ని ప్రభా ఆపివేయమని అడుగుచున్నాం తండ్రి. మరి వాయుగుండాలు ప్రభా, తీవ్ర వాయుగుండాలు, తీవ్ర భారీ వర్షాలు అంటున్నారు. కానీ ప్రభా మీ మాటకి ప్రభా ఖచ్చితంగా లోబడతాయి తండ్రి. మనుషులు మేము లోబడలేము తండ్రి, మేము లోబడం ప్రభా. మమ్మల్ని మీరు ఎంత ప్రేమించినా మీ మాటకు మాత్రం మేము లోబడలేము తండ్రి, లోబడట్లేదు ప్రభా. కానీ ఈ సృష్టి ప్రభా ఒక్క మాట మీరు గద్దిస్తే ఆగిపోవంటే ఆగిపోయింది తండ్రి. కనీసం ఆ భయం కూడా మాకు లేదు. ఎంత వెర్రి వాళ్ళం నా తండ్రి. క్షమించండి ప్రభా. క్షమించమని అడిగే అర్హత కూడా మాకు లేదు తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహం చుట్టూ, మా దేశం చుట్టూ ప్రభా మీ యొక్క రక్షణ కంచె వేయండి నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేదయ్యా, అయినా అడుగుచున్నాం. మీరు తప్ప మాకెవరున్నారు తండ్రి? మరి గాఢ నిద్ర మాకు దయచేయండి ప్రభా. అనవసరమైన ఆలోచనలతో నా తండ్రి ఆలోచించుకుంటాం, ఏది అవసరమో గ్రహించలేకపోతున్నాం, ఏది అనవసరమో అది కూడా గ్రహింపు లేని వాళ్ళం నా తండ్రి. అనవసరమైన ఆలోచనలు పెట్టుకొని నిద్ర పాడు చేసుకోకుండా ప్రభా మరి ఆలోచనలన్నీ తీసివేసి ప్రశాంతమైన నిద్ర, సుఖమైన నిద్ర, గాఢ నిద్ర మీరిస్తేనే మాకు వచ్చింది. మేము ఏ మెడిసిన్ తీసుకున్నా మాకు రాదు, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా మాకు రాదు తండ్రి. కానీ మీ దగ్గర నుంచి వస్తేనే మాకు గాఢ నిద్ర వచ్చింది. ఆదాముకు గాఢ నిద్ర ఇచ్చిందేవా, ఏలియా ప్రవక్త గారికి గాఢ నిద్ర ఇచ్చిందేవా, వారితో పోల్చుకునే అర్హత మాకు లేదయ్యా. అయినా అడుగుచున్నాం, మాకు గాఢ నిద్ర దయచేసి సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయమని, మీ కాపుదల ఎల్లప్పుడూ మాకు తోడుగా ఉంచమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.